Welcome to I Q channel. Mithuna రాశి వారికి జూన్ తొమ్మిదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మిధున రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈ వారం భూములు, ఇళ్ళు కొనుగోలు విషయంలో బాగా కలిసి వస్తుంది. నిర్ణయాత్మక ఆలోచనలు చేస్తారు. ఆదాయ మార్గాలకు అనుకూలంగా ఉంటుంది. డబ్బు చేతికి వస్తుంది. మీరు చాలా ఆకర్షణీయంగాను మంచి తెలివితేటలుగా వ్యవహరిస్తారు. వాక్చాతుర్యం కలిగి ఉండడం వల్ల ఎదుటివారిని ఆకర్షిస్తారు. ఎదుటివారిపై ఆధారపడకుండా శ్రమిస్తారు. అనుకున్న ఫలితాలు సాధిస్తారు. మీకు కుటుంబ సభ్యులతో మరియు బంధువులతో ఎక్కువ సఖ్యతగా ఉంటారు. సంతోషకరమైన వాతావరణం ఏర్పాటు చేసుకుంటారు. భాగస్వామితో ఎంతో ప్రేమగా ఉంటారు. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహేతర సంబంధాల వల్ల కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. రాత్రి సమయంలో ప్రయాణాలకు ఇది సరైన సమయం కాదు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.